పూర్వన తారకాసురుడు అనే రాక్షసుడు ప్రపంచాన్ని భయపెట్టాడు. దేవతలు, ఋషులు అతని బాధలతో క్షోభకు గురయ్యారు. ఆ సమయంలో శివపార్వతుల దివ్యశక్తి నుండి కుమారస్వామి కార్తికేయుడు అవతరించాడు. తారకాసురుడితో జరిగిన భీకర యుద్ధంలో బాలయుడు కార్తికేయుడు అతడిని సంహరించాడు. అయితే యుద్ధం అనంతరం మహాదేవుడు అతిగా శ్రమపడి కోపంతో కంపించసాగాడు. ఆ కోపం కారణంగా శివుడి నుదుటి నుండి కొన్ని శ్వేద బిందువులు భూమిపై పడ్డాయి. ఆ బిందువులు క్రమంగా ప్రకాశవంతమైన గోళాలుగా మారాయి. శివుడు ఆ గోళాలకు ఆశీర్వదిస్తూ అన్నాడు, మీరు విశ్వనడతను నియంత్రించే గ్రహాలు. ప్రతి జీవి కర్మలను, పుణ్యపాప ఫలాలను జన్మ సమయాన్ని బట్టి పంపిణీ చేయాలి. అలా సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఈ 7 గ్రహాలు శివుని శ్వేదం నుండి ఆవిర్భవించాయి. తర్వాత సముద్ర మథనంలో అమృతం వచ్చినప్పుడు స్వర్భానుడు దేవతల రూపం వేసుకుని అమృతం తాగాడు. చంద్రుడు, సూర్యుడు ఈ విషయాన్ని విష్ణువుకు తెలియజేశారు. అప్పుడు విష్ణువు తన సుదర్శన చక్రంతో స్వర్భానుడి తలను తెగతీశాడు. కాని అమృతం తాగినందున తలగా ఉన్నది రాహువు మొండెంగా ఉన్నది కేతువు. ఇలా రాహుకేతువులు ఛాయాగ్రహాలుగా నిలిచిపోయారు. ఈ విధంగా మహాదేవుని శ్వేదం నుండి ప్రధాన గ్రహాలు, విష్ణువు చర్య వల్ల రాహుకేతువు, మొత్తం నవగ్రహాలు సృష్టించబడి జగత్తు కర్మచక్రాన్ని నియంత్రించడం ప్రారంభించాయి. ఓం నవగ్రహ దేవతాభ్యో నమః. మరిన్ని భక్తి కథలు కోసం మా ఛానల్ను లైక్, కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.